మనం వాళ్ళతోనో వీళ్ళతోనో కాదు డీప్ అవ్వాల్సింది, డెప్త్లోకి వెళ్ళాల్సింది. మనం ఆయనతో డీప్ అవ్వాలి, ఆయనతో డెప్త్లోకి వెళ్ళాలి. మనం ఆయనతో లోతైన అనుబంధాన్ని మనం సరిగ్గా వేసుకోగలిగితే, పెనవేసుకోగలిగితే, నేను చెప్తున్నాను, నీ ఒక్కడి సమస్యలు పరిష్కారం అవటం కాదు, నువ్వు ఒక్కరితేవే బాగుపడటం కాదు, నువ్వు నీ జీవితకాలం అంతట్లో అనేక మందికి దీవెనకరంగా మారిపోతావు, ఆశీర్వాదంగా ఉంటావు. తెలుసా మీకు? నువ్వే ఇతరులకు ఒక ఆశీర్వాదం అవుతావు. డబ్బు ఒక ఆశీర్వాదం, భూములో ఒక ఆశీర్వాదం, పిల్లలు ఒక ఆశీర్వాదం. అవునా? మనం ఆశించిన ఆశీర్వాదాలు ఇలాంటివి. ఈ ఆశీర్వాదాలు మనుషులు ఫలానా విషయంలో ఆశీర్వదించాడు, ఫలానా విషయంలో ఆశీర్వదించాడు, ఫలానా నాకు ఆశీర్వాదంగా లభించిన అని చెప్పుకుంటారు కదా. ఈ ఆశీర్వాదాలన్నిటికంటే శ్రేష్టంగా నువ్వు ఇతరులకు ఆశీర్వాదం అయిపోతావు. ఆ అక్కే మాకు ఆశీర్వాదం, ఆ అన్నే మాకు ఆశీర్వాదం అన్న స్థాయికి దేవుడు నిన్ను తీసుకెళ్తాడు. వెళ్ళిపోతాను ఆటోమేటిక్. నేను ప్రభులోనికి వచ్చినప్పుడు ఇలాంటి లోతైన అనుబంధాన్నే కలిగి ఉండాలని ఆరాటపడ్డా. ఆ ఆరాటం, ఆ తపన, ఆయనతో లోతుగా పెనవేసుకున్న ఆ అనుబంధం నన్ను ఇక్కడ తీసుకొచ్చి నిలబెట్టింది. మీలో ఎంతమందికి అర్థమవుతుందో ఏమో నేను చెప్పిన సంగతి. ఇక్కడ వయసుతో తారతమ్యం లేదు. నువ్వు పిల్లోడివైనా, కుర్రోడివైనా, నడి వయసోడివైనా, ముసలోడివైనా, ఇంకేముందిలే అయ్యా, నా పని అయిపోయింది, సరుకు అయిపోయింది, ఇంకా నేనేం డీప్ అవుతాలే అంటే, అసలు ఇప్పుడు ఈ వయసులోనే ఇంకా ఎక్కువ డీప్ అవ్వచ్చు. ఇంకా ఏ దరిద్రం ఉండదు కాబట్టి, ఏ దరిద్రం ఉండదు కాబట్టి, ఉన్న దరిద్రాలన్నీ అయిపోయినాయి కాబట్టి ఇక ఈ వయసులోనే ఇంకా బాగా కనెక్ట్ అవ్వచ్చు. ఈ వయసులోనే ఇంకా అద్భుతంగా దేవుని పని చేయొచ్చు. ముంగమూరి దేవదాసయ్య గారు తన జీవిత చరమ దశలో, ముగింపు దశలో చేసిన సేవే ప్రఖ్యాతిగాంచిన సేవగా ఉండిపోయింది. అంతకుముందు లూథరన్ మిషన్లో చేశారు ఆయన, అదేమంత గుర్తింపులోకి రాలేదు. కానీ ఆ చివరి ఘట్టంలో ఆయన ఒక పరిచర్య స్థాపించి, ఆయన వెళ్ళిపోయే నాటికి ఒక పెద్ద పాకలోనే ఆయన పరిచర్య చేశారు. ఆ చివరి ఘట్టంలో, ఆ ముసలితనంలో, ఆ వృద్ధాప్యంలో చేసిన సేవే తర్వాత విస్తరించి అనేక ప్రాంతాలకు అది వ్యాపించింది. అనేక మంది దైవజనులు అందులో చేరి పరిచర్య చేయడానికి అది నాంది పలికింది. ముసలాళ్ళకి చెప్తున్నాను నేను, నా పని అయిపోయింది, నా సరుకు అయిపోయింది, నా శక్తి అయిపోయింది, ఇంకా నేనేం పనికి వస్తాను, ఇంకా నేనే వాడబడతానంటే, నీకు శక్తి అయిపోయినా నీ దేవుడికి శక్తి అయిపోయిద్దా? అయితే నువ్వు ముసలమ్మ అవుతావు, అయితే నువ్వు ముసలయ్య అవుతావు, కానీ ఆయన ఎప్పుడు ముసలోడు కాడు.
నీ శక్తి క్షీణించిద్దేమో కానీ నీకు తోడై ఉన్న దేవుని శక్తి ఎన్నడూ క్షీణించదు. నీ సూర్యుడు అస్తమించడు. నీ సూర్యుడు నీతి సూర్యుడు నిరంతరం నీ మీద ప్రకాశించగలడు. హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి ఇక్కడ నీ శక్తి కాదు, మోషే శక్తి అంతా అయిపోయింది, ఇక నా వల్ల కాని స్థితిలోకి వచ్చాను అనుకున్నాడు. అప్పుడు వచ్చి పిలుస్తాడు, రా నిన్ను వాడుకోవాలి నేనని. పొద్దున పూట పనికి పిలిచి వాడుకున్నాడు ద్రాక్ష తోటలో, మధ్యాహ్నం పిలిచి వాడుకున్నాడు, 3ంటికి పిలిచి వాడుకున్నాడు, చివరికి 5ంటికి పోయి కూడా పట్టుకొచ్చాడు. 5ంటికి పిలుచుకొచ్చి మళ్ళీ 5ంటికి వచ్చిన వాళ్ళని కూడా ఒక గంట పని చేపించి దేనారం ఇచ్చాడు. పొద్దున్నే పనికి వచ్చిన వాళ్ళు అనుకున్నారు, 5ంటికి వచ్చిన వాడికి కూడా పని చేపించుకొని దేనారం ఇచ్చాడు, మనం పొద్దున్న నుంచి చేసాం మనకి ఇంకా డబల్ దొరికిద్దేమో అనుకుంటే వాళ్ళకి ఒక దేనారం ఇచ్చాడు. అయ్యా గంట గంట చేసిన వాడికి ఒక దేనారమే, రోజంతా చేసిన మాకు ఒక దేనారమే, ఇదేమిటి అంటే అప్పుడు ఆయన అన్నాడు, ఎంత మాట్లాడాను, ఒక దేనారమే కదా, నీతో మాట్లాడింది నీకు ఇచ్చానుగా, ఇక నువ్వు వెళ్ళు అంటే. ఆయన గంటేగా చేసిన, ఆయన గంట చేస్తే నీకెందుకు, అరగంట చేస్తే నీకెందుకు, నా సొమ్ము నా ఇష్టం, నేను ఇవ్వాలనుకుంటున్నాను ఇస్తాను, అడ్డగించడానికి నీకు నువ్వెవడు అన్నాడు. అట్లాగే ఏమో ఈ చరమ దశలో నిన్ను దేవుడు వాడుకుని జీవితం అంతా చేసిన వాళ్ళకి దక్కిన కృప నీకు కూడా ఇస్తాడేమో, ఇస్తాడు. కాబట్టి వయసు ఉడిగిందని, శక్తి క్షీణించిందని, బలహీనమైపోయానని, బలహీనరాలైపోయాను, బలహీనుడైపోయాను, ఇంకా నేను ఎందుకు పనికి వస్తాననే ఆలోచన వద్దు. దేవుణ్ణి ప్రేమించి ఈ దశలోనైనా సరే నువ్వు దేవునితో లోతుగా కానీ అనుబంధాన్ని పెనవేసుకోగలిగితే ఈ దశలో కూడా నిన్ను వాడుకోవడానికి ఆయన శక్తి గలవాడు. దేవునికి స్తోత్రం కలుగునుగా. నాకు తెలిసిన పెద్ద ఆవిడ ఒక ఆవిడ ఉంది, రిటైర్ అయింది ఆమె. యూట్యూబ్లో వచ్చింది ఆమె గురించి. రిటైర్ అయింది, టీచర్గా చేసి రిటైర్ అయినట్టుంది ఆమె. మనో సంతానం వచ్చాను ఆమెకి. పిల్లల్ని ఈత కొట్టడానికి అన్యురాలు ఆమె, దేవుని ఎరిగిన మనిషి కదా, అన్యురాలు అనుకుంటున్నాను నేను. పిల్లల్ని ఈత కొట్టడానికి స్విమ్మింగ్ పూల్స్ ఉంటాయి కదా, అక్కడ తీసుకెళ్ళి పిల్లల్ని దించితే వాళ్ళు ఈదుతూ ఉంటే ఒకడు ఈద లేకపోతుంటే అడిగి చెబుతున్నారు, రే స్పీడ్గా ఈదురా, స్పీడ్గా ఈదని. వాడు అన్నాడు, బామ్మ నువ్వు వచ్చి ఈది చూపించి చెప్పు, ఈదితే అర్థమైంది అది ఎలా ఉంటుందో అన్నాడు. ఆమెకి దాదాపు 60 సంవత్సరాలు అనుకోండి. ఆ వయసులో వాడు ఛాలెంజ్ చేస్తే రోషం తెచ్చుకుంది.
ఈతటం మొదలుపెట్టింది. ఇక ఆమె కూడా రోజు ఈత కొట్టడం మొదలుపెట్టింది. మీకు తెలుసా, ఆ ఈత కొట్టడం ప్రాక్టీస్ చేస్తా చేస్తా ఉంటే ఆ ప్రాంతంలో ఈతల పోటీలు వచ్చినాయి. అందరు యవనస్తులు ఈతల పోటీల్లో పాల్గొంటే 20 ఏళ్ల బామ్మ కూడా పాల్గొంది అందులో. ఆమె పేరు కూడా ఇచ్చింది. అసలు ఈమె ఎట్లా ఈదిద్దని వాళ్ళు ఆశ్చర్యపోయి ఆమె పేరు కూడా రాశారు. తీరా పోటీల్లో ఆమె ఫస్ట్ వచ్చింది. ఇక అక్కడి నుంచి మొదలు పెట్టుకుంటే ఆమె మ్యాటర్ యూట్యూబ్లో ఉంటుంది. మొత్తం 50 పతకాలు కొట్టింది ఆమె. 60 దాటిన వయసులో, 60 దాటిన వయసులో, ఇప్పుడు 50 దాటంగానే వీళ్ళే ముసలి ఫీలింగ్కి వచ్చేస్తారు. ఆ ఇంటోళ్ళు అంతే అంటారు, ఇంకేమైనా పెద్ద వయసు వచ్చింది కానీ నీకని వాళ్ళు మెంటల్గా ప్రిపేర్ చేస్తారు. ఇక చావటమేనో, ఇక చావటమేనో, సావుకు సిద్ధమో, సావుకు సిద్ధమో అని ఆ ఇంట్లో వాళ్ళు కూడా మెంటల్గా ప్రిపేర్ చేస్తారు. పెద్ద వయసు వచ్చింది నువ్వు నడవలేవులే, పెద్ద వయసు వచ్చింది నువ్వు కూర్చోలేవులే, పెద్ద వయసు వచ్చింది నువ్వు ఉండలేవులే అని ముందే ప్రిపేర్ చేస్తూ ఉంటారు. ఇక సావటానికి రెడీ అవ్వు, రెడీ అవ్వు, రెడీ అవ్వు అని. అట్లాంటి సోది మాటలేం పట్టించుకోకూడదు. పెద్ద వయసు లేదు, ఏం లేదు. 60 ఏళ్ళు, 60 ఏళ్లలో ఈదటం ప్రాక్టీస్ చేసి ఆడ ఆ మాట అన్నాడని ఇంటికి పోయి భర్తగా చెప్తే ఆయన కూడా ఆ మాట అన్నాడంట. మరి దమ్ముంటే ఈది చూపించు అన్నాడంట ఆయన. అదిగో చూడు, ఆమె మనవడి ఎగతాళి చేశాడని అమలాపురం వెంకట సుబ్బలక్ష్మి, అమలాపురపు. చూడండి ఆ మ్యాటర్ అంతా ఉంది. ఏమండి, కళాశాల లెక్చరర్గా పనిచేసిందంట, 2004లో రిటైర్ అయ్యిందంట. ఇప్పుడు నాకు 79 ఏళ్ళు అని చెప్పి ఆ మ్యాటర్ అంతా ఉంటుంది అక్కడ. ఈ ప్రజెంట్ ఆమె వయసు 79 ఏళ్ళు, ఇది ఆమె చెప్పినటువంటి మ్యాటర్ ప్రకారం. చూడండి, 68 ఏళ్ల వయసులో ఈత నేర్చుకున్నా. 68, నేను 60 అంటాను, 68 ఏళ్ల వయసులో ఈత నేర్చుకున్నా. ఏమండి, అప్పటికి నేను వెళ్ళే స్విమ్మింగ్ పూల్లో పోటీలు జరుగుతుంటే పాల్గొన్న మొదటి బహుమతి వచ్చింది. అదే ఉత్సాహంతో రాష్ట్ర జాతీయ స్థాయి పోటీల్లో పాల్గొన్న జాతీయ స్థాయిలో 4 బంగారు పతకాలు వచ్చాయి. ఆ తర్వాత సింగపూర్లో నిర్వహించిన అంతర్జాతీయ పోటీల్లో గోల్డ్ మెడల్ సాధించి అక్కడ నుంచి ఇంకా అథ్లెటిక్స్ పోటీలు కూడా నిర్వహిస్తున్నారని తెలిసి పాల్గొన్నా. ఇక అప్పటి నుండి కేవలం ఈతతోనే ఆగిపోకూడదని అథ్లెటిక్స్ని సాధన చేస్తున్న, running, long jump, javelin throw కూడా చేస్తా. ఇప్పటి వరకు 13 దేశాల్లో నిర్వహించిన అంతర్జాతీయ పోటీల్లో పాల్గొన్న 170 పతకాలు సాధిస్తే వాటిలో 150 బంగారు పతకాలు. నేను 50 అన్నా, సగం తెలిసి. అది మ్యాటర్ మొత్తం చూడండి, అదిరిపోయే మ్యాటర్ అది. ఎన్ని? మొత్తం 170 పతకాలు వస్తే అందులో 150 బంగారు పతకాలు అంట. ఆమె అవతారం చూడండి ఎట్టుందో. ఇప్పుడు అన్ని సాధించే వ్యక్తుల్ని నువ్వు చూసావా? 170 పతకాలు, 150 బంగారు పతకాలు అంటే ఫస్ట్ ప్రైజులు, మొదటి బహుమానాలు.
ప్రియులారా, జబ్బుల గురించి కూడా చెప్తున్నాను నేను, జబ్బుల గురించి కూడా చెప్తున్నాను నేను. మనసు దేవుని బట్టి ఎప్పుడైతే దృఢంగా ఉంటుందో రోగాలు కూడా వెనక్కి తిరుగుతాయి. మనసు ఎప్పుడైతే రోగానికి ప్రిపేర్ అవుతుందో రోగం అభివృద్ధి చెందుతుంది. అది షుగర్ కావచ్చు, బీపీ కావచ్చు, క్యాన్సర్ కావచ్చు, గ్యాస్ ట్రబుల్ కావచ్చు, మోకాళ్ళ సమస్యలు కావచ్చు, గుండె సమస్యలు కావచ్చు, లివర్ సమస్యలు కావచ్చు, కిడ్నీ సమస్యలు కావచ్చు. దేవుణ్ణి బట్టి మనసు ఎప్పుడైతే దృఢంగా ఉంటుందో, దేవుణ్ణి బట్టి కృంగిపోకుండా ధైర్యంతో విశ్వాసంతో ఉంటుందో, చూడండి, దేవుణ్ణి ఎరగని ఒక అన్య స్త్రీ తన మానసిక దృఢత్వాన్ని బట్టి ఇన్ని సాధించగలిగితే, దేవునిలో ఉన్న నువ్వు ఇంకా ఎన్ని సాధించాలో ఒక్కసారి ఊహించు. కొంతమంది తమకు తామే ప్రిపేర్ చేసుకుంటూ ఉంటారు, ఇంకా అయిపోయింది నా పని, ఇంకా అయిపోయింది నా పని, ఇంకా అయిపోయింది నా పని, కాళ్ళు పని చేయట్లే, కళ్ళు పని చేయట్లే, పళ్ళు పని చేయట్లే, ఒళ్ళు పని చేయట్లే అని తమను తామే సిద్ధపరచుకొని చివరికి ఎందుకు పనికి రాకుండా అయిపోతారు. 68 ఏళ్ల వయసులో మొదలుపెట్టి 79 ఏళ్ల ప్రాయము, ఏమండి 10 సంవత్సరాల ప్రాయం వచ్చేసరికి 10-11 ఏళ్లలో 170 పతకాలు కొట్టిందంటే తన జీవితకాలంలో చేసిందంతా ఒక ఎత్తు అయితే ఆ ఘట్టంలో చేసింది ఆమె ఇంకొక చరిత్ర అయిపోయింది. ఇప్పుడు దీన్ని ఎంతమంది ప్రేరణగా తీసుకుంటారు? ముందు వృద్ధులతో మాట్లాడుతున్నాను నేను, అందుకే చెప్తున్నాను. ఏదో వాక్యం వింటా వెళ్తున్నాను లేదు అయిపోయింది అనుకోవద్దు. నీ మనస్సు సిద్ధపరుచుకున్న దాన్ని బట్టి నీ శరీరంలో మార్పులు వస్తాయి. నీ మనస్సుని నువ్వు సిద్ధపరచుకున్న దాన్ని బట్టే నీ శరీరంలో మార్పులు వస్తాయి.
శరీరంలో మార్పులు వస్తాయి.
నువ్వు మానసికంగా దేవుని యందలి విశ్వాసాన్ని బట్టి దృఢంగా విశ్వాసంతో ఉండగలిగితే నీ శరీరంలో కూడా మళ్ళా నవనూతన ఉత్తేజం, ఉత్సాహం, మళ్ళా నూతనమైనటువంటి ప్రకాశం నీ బాడీలో ఉత్పత్తి అవటం స్టార్ట్ అయింది.
నువ్వు మానసికంగా దేవుని యందలి విశ్వాసాన్ని బట్టి దృఢంగా విశ్వాసంతో ఉండగలిగితే నీ శరీరంలో కూడా మళ్ళా నవనూతన ఉత్తేజం, ఉత్సాహం, మళ్ళా నూతనమైనటువంటి ప్రకాశం నీ బాడీలో ఉత్పత్తి అవటం స్టార్ట్ అయింది.
నీకున్న బలహీనతలు కూడా రివర్స్ వెనక్కి తిరుగుతాయి, రోగాలు కూడా వెనక్కి తిరుగుతాయి. నూతన చైతన్యంతో నువ్వు దేవుని కోసం వాడబడగలుగుతావు. కాబట్టి నిరాశని, నిరుత్సాహాన్ని, కృంగుబాటుని దరికి రానియకుండా వాటిని తొలగించి ముసలి వాళ్ళైనా, నడి వయస్కులైనా, యవనస్తులైనా, పిల్లలైనా దేవునిని ప్రేమించి దేవునితో లోతైన అనుబంధాన్ని ఏర్పరచుకోవటంలో యేసయ్యతో డీప్ కాగలిగితే సూపర్ ఉంటుంది. నేను దాదాపు 20 సంవత్సరాల ప్రాయములో నేను దేవుణ్ణి తెలుసుకున్నాను. దేవుణ్ణి తెలుసుకున్న ఆ రోజు నుంచి ఈ రోజు దాకా పై పైన ఉండటం నాకు ఇష్టం ఉండదు. ఎవరు ఏమన్నా అనుకోని నేను దేవునితో లోతుగా వెళ్ళాలి, ఆయన వాక్యాన్ని ధ్యానించాలి, ఆయన చెప్పినటువంటి ఆలోచనలో నేను ప్రయాణం చేయాలి, ఆయనే ప్రపంచంగా బతకాలి.
పనిచేసినా ఆయన కోసమే పనిచేయాలి, జీవించిన ఆయన కోసమే జీవించాలి, ఏడ్చిన ఆయన కోసమే ఏడవాలి, మొత్తుకున్న ఆయన కోసమే మొత్తుకోవాలి, ఇక ఆయనే నా లోకమైపోవాలి అన్నంత డెప్త్లోకి వెళ్ళిపోయినా. అది నాకు నా ఇంటి వారికే దీవెన కాదు, అవి ఎన్నో కుటుంబాలకి, ఎన్నో జీవితాలకి అవి దీవెనకరంగా మారేటట్టు నా దేవుడు చేశాడు. ఇది మీకెందుకు చెప్తున్నానంటే మీరు కూడా అలా లోతుగా లోతుగా బైబిల్ తీసుకొని పొలాల్లో ఏకాంత ప్రార్థనకి వెళ్తే ఆ స్టార్టింగ్లో కొంతమందికి అర్థం కాల. నేను బైబిల్ చెట్టు కింద పెట్టుకొని అటు ఇటు తిరుగుతా ప్రార్థన చేస్తుంటే ఎవరు వీడు సైకోనా ఏంది ఈ పొలాల్లో తిరుగుతున్నాడని కొంతమంది భయపడి ఆడవాళ్ళు ఆ మధ్యలో రాకుండా చుట్టూ తిరిగిపోయేవాళ్ళు పాపం. తర్వాత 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 అర్థమైపోయింది. చిన్నగా అక్కడికి వచ్చి ప్రార్థన చేయించుకోవటం మొదలుపెట్టారు. ఎందుకు అరణ్యపు అనుభవంలో ఎక్కువ కొనసాగిన కారణం ఏంటంటే అక్కడ వేరే ప్రపంచం లేదు, నేను నా ప్రభు, నా ప్రభు నేను. ఉంటే బాధ్యతలు చూడటం, చేస్తే దేవుడిచ్చిన పని చేయటం, అంతవరకు దాన్ని కంప్లీట్ చేయటం, కుటుంబ బాధ్యతలు నెరవేర్చటం, తర్వాత వెళ్ళి ఏకాంతంగా దేవునితో. ఇందాక అన్నబాడిన పాటల్లోనే అంతము కానిది యేసయ్య రాజ్యము, అదే నూతన యెరూషలేము, అరణ్య దానికి
మార్గము అపోస్తుల బోధ దానికి.
బోధ. ఏదేది అరణ్య జీవితమే. ఏ జీవితం తమ్ముడు? ఈరోజు ఉపవాస ప్రార్థనకు వచ్చావు, కూటమైపోగానే పోయి మళ్ళీ లోకంలో కూర్చొని ఆ సెల్ ఫోన్ తీసుకొని దాన్ని ముందు పెట్టుకొని నీకు పొద్దుగులు అదే పిచ్చిలో కాదు. నీకు దమ్ముంటే నిజంగా నేను చెప్పి నీ మైండ్కి ఎక్కితే నువ్వు యేసయ్యలో లోతుగా ప్రవేశించు. ఏసైలోనికి నీ జీవితంలో లోతైన రీతిలో ప్రవేశించు. అలా వెళ్ళి చూడు, తేజరిల్లుతావు. తెల్లవారి వేకో వెలుగు తేజరిల్లినట్టు నీ బ్రతుకు తేజరిల్లిద్ది. చెప్పండి. అంతము లేనిది యేసయ్య రాజ్యము, అదే నూతన యెరూషలేము, అరణ్య జీవితమే దానికి మార్గము, అపోస్తుల బోధ దానికి గుమ్మములు, ఆ పరదేశము చేరుట కొరకు అనుభవిస్తాను ఎన్ని శ్రమలైనా, ఆ పరదేశము చేరుట కొరకు అనుభవిస్తాను ఎన్ని శ్రమలైనా నా యేసుతో కలిసి అడుగు పెడతాను ఆ పరదేశములో. నా యేసుతో కలిసి అడుగు పెడతాను ఆ పరదేశములో. సాగిపోతున్న నా యేసుతోనే పరదేశీ నా పేరే పరదేశీ, నా ఊరే యెరూషలేము. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మీరు నమ్ముతారో నమ్మరో, నాకు ఇంట్లో గడపటం కంటే దేవుడు అనుగ్రహించిన ఆ ప్రదేశంలో గడపటమే ఇష్టం. ఆ ప్రదేశంలో గడపటమే ఇష్టం, అక్కడ కాచుకోవటమే ఇష్టం, అక్కడే నా టైముని స్పెండ్ చేయటం నాకు ఇష్టం. వెళ్తే పరిచర్యకు పోవటం, లేకపోతే ఆయన సహవాసంలో ఉండటానికి మిగుల ఆశ నాకు ఉంటుంది. ఫస్ట్ నుంచి నాకు అదే పిచ్చి, ఫస్ట్ నుంచి నాకు అదే పిచ్చి. నిజంగా నాది పిచ్చేనా? అయితే అయి ఉండొచ్చు, కానీ సరైన పిచ్చి. ఇంకా ఈ మధ్యకాలంలో కొన్ని బాధ్యతలను బట్టి తగ్గిందని బాధపడుతున్నా. మళ్ళా తిరిగి పుంజుకోవటానికి ఉపవాసాలు ఏర్పాటు చేసుకుందాం అనుకున్నాను. నాతో పాటు మీరు కూడా కొంచెం శక్తి పుంజుకుంటారని మిమ్మల్ని కూడా లాగా. దేవునికి స్తోత్రం కలుగును గాక. చెప్పు గట్టిగా. బాగా నీరసంగా ఉందా? నేను చెప్పింది ఎంతమందికి అర్థమైంది? భక్తి చేస్తే ఎలా చేయాలి? పై పైన ఉండకూడదు, ఏదో పోయాను వచ్చాను అన్నట్టు ఉండకూడదు. ఆయనతో లోతైన అనుబంధాన్ని ఏర్పరచుకోవాలి. అది మగ్దలేన మరియ చేసింది. పై పైన లేదు, యేసుతో లోతుగా ప్రయాణం చేసింది ఆమె. అందుకే ఆయన లేని జీవితం చేదైపోయింది. ఆమె ఏడుస్తుంది. ఆమె ఏడుపు దెబ్బకి ఆయన తండ్రి దగ్గర కూడా వెళ్లకుండా ముందు ఏమో కనపడ్డాడు. అసలు వాస్తవంగా ఆయన పునరుద్ధానుడై చెరను చెరగా కొనిపోయేటప్పుడు ముందు తండ్రి దగ్గరికి వెళ్ళాలి, తండ్రి దగ్గరికి వెళ్ళాలి. ఈమె ఏడుపు దెబ్బకి ఆయన్ని కూడా పక్కన పెట్టి ఈమె కనపడ్డాడు ముందు. కనపడ్డాడు. కావాలంటే చూడండి, యోహాను సువార్త చివరిలో ఉంటుంది. ఆమె ఏడుస్తా ఈయన రెండుసార్లు అడిగాడు, అమ్మా ఎందుకు ఏడుస్తున్నావు, ఎవరిని వెతుకుతున్నావు? ఆమె ఇంకా దిక్కులు చూస్తానే ఆయన ఎవరో తోటమాలనుకొని, నా ప్రభు శరీరం అని ఎవరో ఎత్తుకొని పోయిరి, నువ్వేమన్నా తీసుకొని పోయావా? తీసుకొని పోతే ఎక్కడుంచావో చెప్పు, నేను ఆయనను తీసుకొని పోతానంది. యేసు ప్రభుని ఎత్తుకొని పోయిద్దంట. చూడండి అసలు ఎట్లా తయారైందో.
ఇక ఆయన ఆగలేకపోయాడు, దాగలేకపోయాడు. మరియా అన్నాడు. అటు తిరిగి వెతుకుతుంది. మరియా అని స్వరం వినపడగానే తిరిగి ఆయన వైపు చూస్తే ఆయన రబ్బూని అని వేసింది కేక. బోధకుడా, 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 యేసు, యేసు కేక వేసి పరిగెత్తుకుంటూ వచ్చింది. ఆగా ఆగా, నీ ఏడుపు దెబ్బకు రావాల్సి వచ్చింది. నేను ఇంకా తండ్రి యొద్దకు ఎక్కి వెళ్ళలేదు, నేను తండ్రి దగ్గరికి ఎక్కి వెళ్ళలేదు, నన్ను ముట్టొద్దు, నేను ఇల్లు వస్తాను, ఆ తర్వాత నన్ను నీవు తాకవచ్చు. ఆ తర్వాత శిష్యులకు కనపడి, ఇదిగో నా చేతులను పట్టి చూడండి, ఇదిగో అని ఆయన చూయించాడు. పట్టుకొని చూడండి అని కూడా ఇచ్చాడు శరీరాన్ని, చూడండి. కానీ మరియను ముట్టనిలా, అంటే ఇంకా తండ్రి దగ్గరికి వెళ్ళాలా? వెళ్ళకముందు ఎందుకు వచ్చాడు అంటే అంటే ఆ తండ్రిని ఎంత ప్రేమించాడో తన దీన బిడ్డల్ని కూడా అంతకంటే ప్రేమించాడు. ఇందాక అన్న మాట్లాడుతూ మాట అన్నాడు, ఘోరమైన వ్యక్తులం మనం, ఘోరమైన వ్యక్తులు. ఎంత ఘోరమైన వ్యక్తులమో మనకు తెలుసు. ఇంత ఘోరమైన వ్యక్తులను మనం ప్రేమించి ప్రాణం పెట్టాడు యేసు. ప్రేమించాడు మనల్ని. ఎంత ప్రేమో మన కన్నీళ్లు చూసి కదలవైన పాదాలు ఆగిపోతాడు. ముఖ్యంగా సమస్యల కోసం ఏడిస్తేనే ఆగిపోతాడు. అట్లాంటిది కేవలం ఆయన కోసం ఏడిస్తే అసలు కదలలేడు. నడుస్తూ వెళ్తున్న తల్లిని బిడ్డ చూసి ఏడుస్తూ ఉందనుకో, తండ్రినైనా తల్లినైనా చూసి వాళ్ళు వెళ్తున్నప్పుడు బిడ్డ ఏడుస్తూ ఉందనుకో, కాళ్ళు కదులుతాయా? కదులుతాయా? పట్టుకున్న వాళ్ళు అరుస్తాం, లోపలికి తీసుకెళ్ళు అని. ఆ బిడ్డ నీ దాకా రాకుండా నేను పట్టుకున్నాగా నువ్వు వెళ్ళొచ్చుగా అంటే ఎట్లా వెళ్తాం ఏడుస్తుంటే? ఏమైంది ఏడిస్తే ఎల్లు, కుదరదట్లా. వాత్సల్యం, బిడ్డ ఏడుపు చూసి తల్లి కానీ తండ్రి కానీ తట్టుకోలేరు. అలాంటి ప్రేమతో ఆయన మనల్ని ప్రేమిస్తున్నాడు అంతకంటే ఎక్కువగా. కాబట్టి ఏం కోరుకొని ఈరోజు దేవుని ముందుకు వెళ్ళాలనుకుంటున్నావు? ఉపవాసం ఎందుకున్నావు చెప్పు. నా సమస్యలు ఒక ఎత్తైతే అన్నిటికంటే పెద్ద సమస్య నేను నీకు దూరం అవుతున్నాననేది, నేను నీకు దగ్గర కాలేకపోతున్నాను అనేది, నీ సహచర్యాన్ని సహవాసాన్ని కోల్పోతున్నాను అనేది, నువ్వు నన్ను ప్రేమించిన ప్రకారం లోతుగా నిన్ను ప్రేమించలేకపోతున్నాను అనేది.
నాకు అన్ని సమస్యల కంటే పెద్ద సమస్యగా ఉంది యేసయ్యా. అవన్నీ పోతాయి, నువ్వు తీసేస్తావు. నీకు ప్రార్థించినప్పుడు నువ్వు అవి ఆలకిస్తావు, నీ సమయంలో నువ్వు తీసేస్తావు. వాటి గురించి కాదు, కానీ నాకు నువ్వు కావాలి ప్రభా. నేను కోల్పోయిన ఆత్మీయత నాకు తిరిగి కావాలి. నీతో లోతైన సహవాసం కావాలి, నీ సన్నిధి కావాలి. అంతకుముందు నువ్వు నాతో మాట్లాడినట్టు మాట్లాడాలి. అంతకుముందు నీ దర్శనాలు నాకు ఇచ్చినట్టు నాకు మళ్ళా దర్శనాలు కావాలి, నీ ప్రత్యక్షతలు కావాలి, నీ సహవాసం కావాలి, నీ పాదాలు కావాలి. నీకోసమే నేను ఎదురు చూస్తున్నాను ప్రభా, అడుగుతున్నాను ప్రభా అని నీ ఆశలో, నీ విజ్ఞాపనలో స్పష్టత కనపరచు. ఆయన నీ దగ్గరికి రాకపోతే అప్పుడు అడుగు, ఆయన నిన్ను కలుసుకోకపోతే అప్పుడు అడుగు. ఈ 3 రోజులే కాదు, ఈ 3 రోజులు అయిపోయిన తర్వాత కూడా నువ్వు నీ నడకలో, పడకలో, తలంపులో, ఆలోచనలో, సమస్తంలో కూడా ఆయన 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 ఉండేటట్టు చూడు. ఆయనతో ఎప్పుడైతే లోతుగా పెనవేసుకుంటావో సరఫరా ఆయన నుండి నీలోనికి వచ్చి పరిమళం నీ నుండి సమాజానికి వెదజల్లుతుంది. అప్పుడు నీవు శక్తివంతమవుతావు. అప్పుడు నువ్వు ఇతరులకు ఆశీర్వాదం అవుతావు, నీ కుటుంబానికి దీవెనవుతావు, నీ ఇంటికి సమాజానికి దీపం అవుతావు,
కుటుంబానికి దీవెనవుతావు, దీపమవుతావు, దీపమవుతావు.
అలాంటి అనుభవం నీకు కావాలా? ఎంతమందికి ఆశ ఉంది, నేను అలానే కావాలనుకుంటున్నాను, దేవునితో అలాంటి లోతైన అనుబంధాన్ని, ఆత్మీయతనే కలిగి ఉండాలనుకుంటున్నాను అన్న అంటే, నీకు చదువు ఉందా లేదా అనేది నేను అడగను. చదువు ఉన్నా లేకపోయినా నీ గుండెల్లో ఆశ ఉంటే ఆయన నీ దగ్గరికి వస్తాడు. నువ్వు ఆయన్ని ప్రేమించాలి. ఇలాంటి ఆశ నీకుంటే, నా ఉపవాస కారణం కూడా అదే ప్రభు అని చెప్పు. నీకోసమే ప్రభువా ఈ పొట్ట మాడుతుంది, నీకోసమే యేసయ్యా. ఈ కళ్ళు నిద్రగాస్తుంది నీకోసమే ప్రభువా. ఈ గుండె ఎదురు చూస్తుంది నీకోసమే ప్రభువా అన్ను ఆయనకు తెలియజేయి. తప్పకుండా నీ దగ్గరకు వస్తాడు. ఆయన ఎప్పుడైతే నీ దగ్గరకు వచ్చాడో, ఆయన ఎప్పుడైతే నీ దగ్గరకు వచ్చాడో, ఆయన ఎప్పుడైతే నీతో ఉన్నాడో గుర్తుపెట్టుకో, నీ చుట్టూ ఉన్న అగ్నిగుండం ఆహ్లాదంగా మారిపోయింది. నిన్ను అగ్నిలో విసిరిన వాళ్లే ఒంగొంగి దండాలు పెట్టేటట్టు పరిస్థితులు మారిపోతాయి. పరిస్థితులు మారిపోతాయి. అంతే, అది జరిగింది,
అంతే జరిగింది.
షద్రకు మేషాకు అబేద్నెగో అను వారలారా, జీవము గల దేవుని సేవకులారా రండి
వారలారా, జీవము గల దేవుని సేవకులారా రండి.
అని బబులోను రాజే గడగడగడగడలాడుతూ పిలిచాడు.
దేవుని సన్నిధి వారి మధ్యకు వచ్చినప్పుడు అగ్నిగుండం ఎలా మారిపోయిందో మీకు తెలుసు. ఈరోజు అగ్ని లాంటి కొలిమిలో, శ్రమలో, బాధలో, దుఃఖంలో, వేదంలో నలిగిపోతున్నావు కదా. నేను చెప్పినట్టు నిజంగా నువ్వు ఆయన ఆకర్షించగలిగితే, ఆయన్ని నువ్వు పొందుకోగలిగితే నీ చుట్టూ ఉన్న పరిస్థితులన్నీ ఆహ్లాదంగా మారిపోతాయి తమ్ముడా.